This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 65, flashback continuation. ఈ రాజశేఖర్ కాస్త లేటుగా వచ్చి ఉంటే ఇక్కడ పని పూర్తయ్యేదే. అయినా పర్వాలేదు, ఆ రాజశేఖర్ని పూర్తిగా నమ్మిస్తాను అని డేవిడ్ అనుకొని జీవన బట్టల్ని చల్లా చెదురు చేసి వాడు కూడా షర్ట్ విప్పి సగం బట్టల్లో ఉండి జీవన మీద పడుకునే టైంకి రాజశేఖర్ డోర్ తీసుకుని లోపలికొస్తాడు. జీవనాన్ని మరొకరితో బెడ్ మీద అలా చూస్తున్న రాజశేఖర్ ముక్కలవుతున్న హృదయంతో నిర్ఘాంతపోతుంటాడు. ఆవేశంతో రగిలిపోతూ ఒరేయ్ డేవిడ్ అంటూ జీవన మీద ఉన్న డేవిడిని పట్టుకొని గుంజుతాడు. వాడు రాజశేఖర్ ముందు భయం నటిస్తూ, నన్ను క్షమించండి సార్, మిమ్మల్ని మోసం చేయటం మహాపాపం అని నేను మేడంకి చెప్తూనే ఉన్నాను. అయినా నా మాట వినలేదు. మీరిప్పుడు మీటింగ్లో ఉన్నారు, రావటానికి లేట్ అవుతుందని చెప్పి నాతో ఇలా అంటూ నమ్మ పలుకుతుంటాడు. మీటింగ్ అని చెప్పగానే రాజశేఖర్ వాడి మాటలు పూర్తిగా నమ్ముతాడు. అప్పుడే జీవన కూడా మగతగా కళ్ళు తెరిచి చెదిరిపోయిన తన బట్టల్ని చూసుకొని ఆశ్చర్యపోతూ వాటిని సరిచేసుకొని సగం బట్టలతో ఉన్న డేవిడిని చూసి నిర్ఘాంతపోతుంటుంది. ఏమైందండి, ఇతనేంటి ఇక్కడ ఇలా ఉన్నాడు అని అడుగుతుంది భయంగా చూస్తూ. దుర్మార్గురాలా, ఎంతగా ప్రేమించానే నిన్ను, నన్ను మోసం చేయాలని ఎలా అనిపించింది అంటూ రాజశేఖర్ భారమైన హృదయంతో కన్నీళ్లు పెట్టుకుంటూ జీవన చంప మీద గట్టిగా కొడతాడు. అసలు అక్కడ ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోలేకపోతున్న జీవన ఆ దెబ్బకి నిర్ఘాంతపోతూనే, ఏమిటండి అలా మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి అని అడుగుతుంది. ఏంటి మేడం ఏమీ తెలియనట్టుగా నటిస్తున్నారు, మీతో గడపటానికి మీరే కదా నన్ను రమ్మన్నది. మనమిద్దరం కలిసి సార్ని మోసం చేయడం తెలిసాక ఇంకా నిజాలు దాచిపెట్టడం ఎందుకు మేడం? సార్ లేని టైంలో ఇలా కలుస్తున్నామని, కొన్ని రోజులుగా మీకు నాకు శారీరక సంబంధం నడుస్తుందని సార్ ముందు ఇప్పుడైనా ఒప్పుకోండి అంటూ పక్కన పడేసిన చొక్కాని చేతిలోకి తీసుకుని వేసుకుంటాడు. ఆ మాటలకి జీవన భయంతో నిర్ఘాంతపోతుంటే రాజశేఖర్ కృంగిపోతుంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకు నాకు శారీరక సంబంధం ఏమిట్రా అంటూ జీవన వాడిని కొడుతుంది. వాడు ఆ దెబ్బకి కసిగా చూస్తుంటాడు.
చేసిన నాటకాలు చాలు జీవన, నోర్ముయ్ అంటూ రాజశేఖర్ గొంతు గట్టిగా వినిపిస్తుంది. రాజశేఖర్ కోపానికి జీవన నిర్ఘాంతపోతూ, వీడు చెప్పేది అబద్ధమండి, దయచేసి వీడి మాటలు నమ్మకండి, నాకు ఏ పాపం తెలీదు, మిమ్మల్ని ప్రేమించడం తప్ప నాకేమీ తెలీదు అంటూ రాజశేఖర్ కాళ్ళ మీద పడి ఏడుస్తుంటుంది. రాజశేఖర్ కోపంతో తన్ని విదిలిచ్చి, నేను నా కళ్ళారా చూసిన తర్వాత నువ్వు చెప్పింది నిజమని ఎలా నమ్మమంటావు అంటూ బాధతో కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఎంత నమ్మాను నిన్ను, నీతో కలిసి సంతోషంగా ఉండాలని ఎన్నో కలలు కన్నాను, కానీ నువ్వు నీ అలగా బుద్ధిని చూపించావు. ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, ఇంకెప్పుడు నువ్వు నా కళ్ళకు కనపడకు అని వార్నింగ్ ఇచ్చి ఆవేశంగా వెళ్ళిపోతాడు. లేదు రాజశేఖర్ గారు, మీరు పొరపాడుతున్నారు అంటూ జీవన కన్నీళ్లు పెట్టుకుంటూ రాజశేఖర్ వెంట పడుతుంటుంది. అదంతా చూస్తున్న డేవిడ్ విషపు నవ్వు నవ్వుతుంటాడు. రాజశేఖర్ చూసిందే నిజమని నమ్మి జీవన మోసం చేసిందని భ్రమతో కన్నీళ్లు పెట్టుకుంటూ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. జీవన ఏడుస్తూ రాజశేఖర్ కారు వెంట పడుతున్నా కూడా రాజశేఖర్ పట్టించుకోకుండా ముందుకు వెళ్తుంటాడు. అలా వేగంగా వచ్చి ఓ నిర్మానుష ప్రదేశంలో కార్ని ఆపి దిగి జీవన వాడితో ఉన్నది గుర్తు తెచ్చుకొని గుండెలు పగిలేలా ఏడుస్తుంటాడు. కొద్దిసేపటికి డేవిడ్ జీవనాన్ని కిడ్నాప్ చేసి మరొక రూంలోకి తీసుకొనొస్తాడు. జీవన వాడిని చూసి భయపడుతూ, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. ఇందాకనే నిన్ను ఆహారంగా చేసుకొని ఆరగిద్దామనుకున్నాను, కానీ అంతలోనే రాజశేఖర్ వచ్చి చెడగొట్టాడు. ఇప్పుడిక నాకు ఎవ్వరూ అడ్డురారు అంటూ పశువులాగా జీవన మీద పడి బలవంతంగా తన బతుకుని నాశనం చేస్తాడు. వాడు జీవనాన్ని నరక యాతన పెట్టి అనుభవించి కొన్ని గంటలకి వదిలేస్తాడు. జీవన దగ్గర నుంచి తనకు కావలసిన సుఖాన్ని అందుకున్న డేవిడ్ నిద్రపోతుంటే జీవోత్సవంలా అయిపోయిన జీవన పక్కన పడిన బట్టల్ని తీసి వేసుకుని ఆ రూమ్ మేడ మీదకి వెళ్ళి చనిపోవాలి అనుకుని కిందికి దూకుతుంది. గుండె పగిలే బాధతో ఉన్న రాజశేఖర్ తెల్లారి డాక్టర్తో వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం గురించి తెలుసుకుంటాడు. మీ నాన్నగారి రిపోర్ట్స్ వచ్చాయి, ఇక వారి ఆయుష్ రోజులు మాత్రమే రాజశేఖర్, ఇక ఆయన బతకడం కష్టం అని చెప్తాడు డాక్టర్. వాళ్ళ నాన్నగారి గురించి వినగానే రాజశేఖర్కి మరో షాక్ తగిలినట్టుగా ఇంకా బాధపడతాడు.
రాజశేఖర్ తండ్రి రాజశేఖర్తో మాట్లాడుతూ, నీ పెళ్లి చూసి చనిపోవాలని ఉందిరా. సుచరిత నీకు తగ్గిన అమ్మాయని నేను మీ అమ్మ అనుకున్నాము. సుచరితని పెళ్లి చేసుకో రాజశేఖర్ అంటాడు. జరుగుతున్న పరిణామాలకి రాజశేఖర్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండిపోతే పక్కనున్న దామోదర్ సంతోషపడుతుంటాడు. మరో 2 రోజులకి రాజశేఖర్కి సుచరితతో పెళ్లి జరుగుతుంది. శోభనం గదిలో రాజశేఖర్ బాధపడుతూ ఉండగా సుచరిత పాల గ్లాస్తో అక్కడికి వచ్చి, మీరు ప్రేమించిన జీవన మిమ్మల్ని మోసం చేసిందని మా అన్నయ్య చెప్పాడు. అలాంటి అమ్మాయి మీ జీవితంలోకి రాకుండా ఉండాల్సింది. గాయపడిన మనసుతో ఉన్న మీరు నన్ను ఇప్పుడు దగ్గరికి తీసుకోలేరని నాకు తెలుసు. మీ మనసు స్థిమిత పడినప్పుడే నన్ను మీ భార్యగా ఒప్పుకోండి. అప్పటి వరకు నేను మీకు దూరంగానే ఉంటాను అని చెప్పి చాప వేసుకుని కింద పడుకుంటుంది. దామోదర్ మాటల్ని నిజమని నమ్మిన సుచరిత మంచి మనసుతో రాజశేఖర్కి దూరంగా ఉంటూనే రాజశేఖర్ మనసులో స్థానం సంపాదించుకుంటుంది. దుబాయ్లోనే ఓ హాస్పిటల్లో జీవన కింద పడిన 3 నెలల తర్వాత కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా డేవిడ్ని చూసి షాక్ అవుతుంటుంది. అలా ఎలా నిన్ను చావనిస్తాననుకున్నావు? నీ మీద నేను ఎన్నో డబ్బులు సంపాదించాలి కదా. అప్పటి వరకు నేను చెప్పినట్టు చేయాల్సిందే అంటాడు. అతని మాటలు అర్థం చేసుకోవటానికి జీవనకి ఎంతోసేపు పట్టదు. నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు నెల తప్పావు అంటే నన్ను తండ్రిని చేస్తున్నావు అంటాడు డేవిడ్. అది విని జీవన షాక్ అవుతూ తన కడుపు మీద చేయి పెట్టుకొని ప్రేమానురాగాలతో రాజశేఖర్తో జరిగిన తన కలయికను గుర్తు తెచ్చుకొని, నా కడుపులో పెరుగుతుంది ఖచ్చితంగా మా ప్రేమకు ప్రతిరూపమే అయ్యుంటుంది. ఆ భగవంతుడు నన్ను చావనివ్వకుండా ఆయుష్ పోసింది ఈ బిడ్డ కోసమేనేమో. అవును, నేను ఈ బిడ్డ కోసమైనా బతకాలి. ఈ బిడ్డ రాజశేఖర్ గారి బిడ్డ అని వీడికి తెలియకూడదు అని అనుకుని కన్నీళ్లతో మెడలో ఉన్న చైన్ని అపురూపంగా చూసుకుంటుంది. ఏంటి, ఇంకా నీ ప్రేమికుడి గురించి ఆలోచిస్తున్నావా? అతనికి ఎప్పుడో పెళ్ళైపోయింది అంటూ రాజశేఖర్ సుచరితల పెళ్లి ఫోటో చూపిస్తాడు. ఆ పెళ్లి ఫోటో చూసి జీవన కుమిలిపోతుంటుంది.
బెనర్జీ ముంబై నుంచి తిరిగి వచ్చేసరికి రాజశేఖర్ సుచరిత పెళ్లి కూడా జరిగిపోయి రాజశేఖర్ తండ్రి చనిపోవడం జరుగుతుంది. రాజశేఖర్ మాటల్లో జీవన గురించి తెలుసుకున్న బెనర్జీ ఆశ్చర్యపోతూ, జీవన అలాంటి అమ్మాయి కాదు రాజశేఖర్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అంటాడు. నేను నా కల్లారా చూశాక కూడా ఇంకా పొరపాటు అంటావేంటి బెనర్జీ? ఇక ఆ జీవన గురించి నా దగ్గర తీసుకొచ్చి నన్ను బాధ పెట్టకు. నేను కొన్ని రోజులు బిజినెస్ విషయాలు చూసుకోలేను, నువ్వే అన్ని దగ్గరుండి చూసుకో అని చెప్పి రాజశేఖర్ వెళ్ళిపోతాడు. జీవన గురించి అలా తెలుసుకున్న బెనర్జీ అయోమయ పరిస్థితిలో ఉండిపోతాడు. ఓ ఇంట్లో కూర్చొని జీవన ఏడుస్తుండగా డేవిడ్ ఒక కస్టమర్ని తీసుకునొచ్చి, చూశారు కదా ఫిగర్ ఎలా ఉందో, ఇప్పుడు రేటు మాట్లాడండి అంటాడు. అతను జీవనాన్ని చూసి ఆశపడుతూ డబ్బు కట్ట తీసి డేవిడ్కి ఇస్తాడు. డేవిడ్ ఆ డబ్బు తీసుకొని, కానీ తన కడుపులో నా బిడ్డ ఉంది, కాస్త జాగ్రత్త అని చెప్తాడు. నీ బిడ్డకి ఏమీ కానివ్వన్లే అంటూ జీవోత్సవంలా ఉండిపోయిన జీవనాన్ని పట్టుకొని రూంలోకి తీసుకెళ్తాడు. అలా జీవన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం చావలేక ప్రాస్టిట్యూట్ జీవితాన్ని గడుపుతుంటుంది. 6 నెలల తర్వాత రాజశేఖర్ భుజం మీద ఉన్నటువంటి అదే పుట్టి మచ్చతో జీవనకి మహర్షి జన్మిస్తాడు. జీవన ఆ పుట్టి మచ్చను తడుముతూ వాళ్ళ ఇద్దరి ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన మహర్షిని హృదయానికి హత్తుకుంటుంది. నా కొడుకు భలే అందమైన పుట్టిమచ్చతో పుట్టాడే, నా చీకటి రాజ్యానికి కాబోయే వారసుడు అని అంటూ డేవిడ్ మురిసిపోతుంటాడు. జీవన వాడిని కోపంగా మనసులో తిట్టుకుంటూ, వారసుడు కాదురా, నీ చీకటి రాజ్యాన్ని కూల్చడానికి పుట్టకొచ్చిన మహర్షి, మా ప్రేమకు ప్రతిరూపమైన నా బంగారు తండ్రిని నా ఆశయానికి జీవం పోసేలా పెంచుతాను కానీ నీకు వారసుడిలా కాదు. నాలాగా ఈ పడుపు వృత్తిలో బాధపడుతున్న వారికి అండగా నిలబడి వాళ్ళ పాలిట మహర్షి అయ్యేటట్టుగా మహర్షిగా నా కొడుకుని పెంచుతాను అని అనుకుంటూ మహర్షి భుజం మీద ఉన్న పుట్టిమచ్చ తడుముతూ పసికందు మహర్షిని హక్కున చేర్చుకుంటుంది. రోజులు గడిచిపోతుండగా జీవన మోసం చేసిందని భ్రమలో ఉన్న రాజశేఖర్ తనని మర్చిపోయి మంచి మనసుతో మెలుగుతున్న సుచరితకి దగ్గర కావడం ఎన్నో రోజులు పట్టలేదు. ఇక డేవిడ్ పసిపిల్లవాడైన మహర్షిని అడ్డు పెట్టుకొని జీవనాన్ని బెదిరిస్తూ తనతో డబ్బు సంపాదిస్తుంటాడు.
జీవన తన దగ్గరికి వచ్చిన కామందుల కోరికలు తీర్చడానికి ఆ జీవితం నరకప్రాయంగా ఉంటున్నా మహర్షి కోసం డేవిడ్ చెప్పినట్టుగా విని ఆ జీవితాన్ని భరిస్తుంటుంది. పెరిగి పెద్దవాడవుతున్న మహర్షికి డేవిడ్ మూలంగా తన తల్లి పడుతున్న నరకయాతన అర్థమవుతుంటుంది. ప్రెజెంట్లోకి వచ్చాము. నిద్రలో ఉన్న మహర్షి తల్లి పడిన నరకాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఒక్కసారిగా ఉలిక్కి పడి లేస్తాడు. రూమ్ చుట్టూ చూసి ఎదురుగా ఖాళీ అయిన మందు బాటిల్స్ చూస్తాడు. కబోర్డ్ దగ్గరికి వెళ్ళి తల్లి ఫోటోని చూసుకొని బాధపడుతూ భద్రంగా దాచిపెట్టిన చైన్ కూడా తీసి చూసుకొని దానివైపు కోపంగా చూస్తూ, రాజశేఖర్ గారు, ఆ రోజు మా అమ్మ చెప్పిన మాటలు నమ్మి ఉంటే తన జీవితం మరోలా ఉండేది. మా అమ్మ జీవితం అలా కావటానికి తమరే ముఖ్య కారణం అని ఎర్రబడిన కళ్ళతో అనుకుంటాడు. ఒకరోజు సాయంత్రం మహర్షి వెంకట్ ఆఫీసులో కూర్చొని ఫైల్స్ చూస్తూ వెంకట్తో బిజినెస్ విషయాలు మాట్లాడుతుంటారు. దీనికి సంబంధించిన ఫైల్ మా నాన్నగారి దగ్గర ఒకటి ఉంది సార్, నేను ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి వెంకట్ బెనర్జీకి ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు. మహర్షి మిగతా ఫైల్స్ చూస్తుంటాడు. కొద్దిసేపటికి వెంకట్ ఫోన్ మాట్లాడి పక్కకు పెట్టి, ఆ ఫైల్ ఇంటి దగ్గర ఉందంట సార్ అని చెప్తాడు. అలాగా, ఈ ఫైల్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్లియర్ చేస్తావా అంటూ ఫైల్ని వెంకట్ ముందుకి జరుపుతుండగా వెంకట్ ఫోన్ కింద పడుతుంది. ఇద్దరు కిందికి చూసేసరికి ఫోన్ ముక్కలై కింద కనిపిస్తుంది. అయ్యో సారీ వెంకట్, చూసుకోలేదు అంటాడు మహర్షి. మీరు సారీ చెప్పడం ఏంటి సార్, ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది అంటూ వెంకట్ పగిలిపోయిన ఫోన్ తీసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు రిపేర్కి ఇస్తానులే సార్ అని చెప్పి బిజినెస్ విషయాలు మాట్లాడుతుంటాడు. ఓకే వెంకట్, ఏదైనా అవసరం ఉంటే నీకు ల్యాండ్ ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేసినప్పుడు ఫైల్స్ తీసుకుని నా దగ్గరికి వచ్చేయ్ అని చెప్పి మహర్షి వెళ్ళిపోతాడు. నైట్ 9 అవుతుండగా మిథున ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటుంది. జనసందడి లేని పొలాల మధ్య రోడ్డులో కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంటుంది. మిథున కార్ కావాలని పంచర్ కావటానికి రోడ్డు మీద మేకులు సెట్ చేసినట్టుగా కనిపిస్తుంటుంది. మిథున కార్ని ఆ మేకుల మీద నుంచి తీసుకువెళ్ళేసరికి కార్ పంచర్ అవుతుంది.
ఇదేంటి కార్ ఇలా ఆగిపోయింది అని అనుకుంటూ కార్ దిగి టైర్ వైపు చూస్తుండగా మొహం కనపడకుండా మాస్క్ ధరించిన మనిషి తనకు ఎదురుగా వస్తాడు. మిథున అతన్ని చూసి భయపడుతూ, ఏయ్ ఎవరు నువ్వు అని అడుగుతుంది. వాడు ఏమీ మాట్లాడకుండా మిథున నోరు బలవంతంగా మూసి పక్కకి తీసుకెళ్తుంటాడు. వాడి నుంచి విడిపించుకోవటానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తున్నా ఉపయోగం లేకుండా పోతుంటుంది. అదే టైంలో వెంకట్ ఫైల్స్ తీసుకొని మహర్షి దగ్గరికి వెళ్ళటానికి కారులో వస్తుంటాడు. వాడు తనని అక్కడున్న ఓ రూంలోకి తీసుకెళ్తుండగా వెంకట్ మిథునాని వెనక నుంచి చూసి కారు ఆపి, ఎవడో వెధవ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నాడు అని అనుకుంటూ కార్ దిగి వాళ్ళ దగ్గరికి పరిగెడుతూ, రేయ్ ఆగురా, ఆ అమ్మాయిని వదులు అంటూ వెళ్తుంటాడు. వాడు మిథునాని ఆ రూంలోకి తీసుకువెళ్ళి ముందుకు నెడతాడు. మిథున కాస్త దూరంలో కింద పడి చూస్తూ, ఎవడ్రా నువ్వు అని అడుగుతుంది. కానీ వాడు నోరు తెరిచి సమాధానం చెప్పకుండా మిథున మీదకి రాబోతుంటాడు. దగ్గరికొస్తే చంపేస్తాను అంటూ మిథున బెదిరిస్తుంది. అయినా కూడా వాడు మిథున మీద పడబోతుండగా వెంకట్ వచ్చి వాడిని ఒక తన్ను తంతాడు. వాడు కాస్త దూరంలో వెళ్ళి పడతాడు. ఈలోపు వెంకట్ మిథున మొహాలు చూసుకొని ఆశ్చర్యపోతూ, నువ్వా అంటాడు వెంకట్. మిథున వాడు దగ్గరికి వస్తుంటే భయపడుతుండగా వెంకట్ అది చూసి అతని చితక్కొడుతూ అతని మొహం మీద ఉన్న మాస్క్ తీసి అతని మొహం చూడాలని ప్రయత్నం చేస్తుంటాడు. కానీ అతను వాడి మొహం కనిపించకుండా జాగ్రత్త పడుతూ వెంకట్తో ఫైట్ చేస్తుంటాడు. వాడితో పాటు వెంకట్కి కూడా దెబ్బలు తగులుతుంటాయి. మిథున అతని చేతి మీదున్న కొన్ని మచ్చల్ని చూస్తుంటుంది. కొన్ని నిమిషాలకి వాడు వెంకట్ చేతిలో దెబ్బలు తిని ఆ రూమ్ నుంచి బయటకు పడి తలుపు గడియపెట్టి పారిపోతాడు. అది చూసి మిథున భయపడుతుంటుంది. రేయ్ తలుపు తీరా అంటూ వెంకట్ తలుపు తీయటానికి ప్రయత్నిస్తున్నా ఉపయోగం ఉండదు. మిథున కూడా వచ్చి వెంకట్తో పాటు తలుపు తీసే ప్రయత్నం చేస్తుంటుంది. కానీ ఇద్దరూ ప్రయత్నిస్తున్నా పకడ్బందీగా ఉన్న ఆ తలుపు తెరుచుకోవటానికి వీలు పడదు. ఇక రాదని వెంకట్కి అర్థమై మిథున వైపు చూస్తాడు. రేయ్ అష్టదరిద్రుడా, నిజం చెప్పు, ఇదంతా నీ ప్లాన్ కదా అని అడుగుతుంది.
కొట్టానంటే మూతి పళ్ళు రాల్తాయి దుష్టశక్తి. ఎలా కనిపిస్తున్నా నీ కళ్ళకి? అవసరమా నాకు ఈ దెబ్బలు తినడం అని అడుగుతాడు. మిథున కూడా ఆ దెబ్బలు చూస్తుంటుంది. నీ దగ్గర ఫోనుందా అని అడుగుతాడు. లేదు, నా ఫోన్ కారులోనే ఉండిపోయింది. నీ ఫోన్ ఏమైంది అని అడుగుతుంది. నా ఫోన్ ఇవ్వాలే పగిలితే రిపేర్కి ఇచ్చాను అంటాడు. అయితే ఇప్పుడెలా అని అడుగుతుంది మిథున భయపడుతూ. చేసేది ఏమీ లేదు, ఎవరైనా వచ్చి తలుపు తీస్తేనే మనం ఇక్కడి నుంచి బయటపడగలుగుతాం. అప్పటి వరకు ఈ రూమ్లో చావాల్సిందే అంటాడు వెంకట్. అయ్యో, మా అన్నయ్య నా గురించి కంగారు పడతాడు అంటుంది మిథున. నిజంగానే కారులో ఉన్న మిథున ఫోన్కి గౌతమ్ నుంచి కాల్ వస్తుంటుంది. ఇంట్లో ఉన్న గౌతమ్ మిథున ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి టెన్షన్ పడుతుంటాడు. ఏదో ఒకటి చేయి, మనం ఇప్పుడు ఎలాగైనా బయటపడాలి అంటుంది మిథున భయపడుతూ. చేయటానికి వేరే ఆప్షన్ ఏమీ లేదు. ఉన్న ఒక్క రూముల నుంచి బయటపడాలంటే ఎవరైనా వచ్చి బయట నుంచి డోరు తీయడం తప్ప మనమేమీ చేయలేము అంటాడు. మిథున కన్నీళ్ళు పెట్టుకుంటూ, పెద్ద హీరోలాగా వచ్చావు కదా, వాడు తలుపు వేయకుండా జాగ్రత్త పడవచ్చు కదా అని అడుగుతుంది కోపంగా. వాడు తీసుకువచ్చేది నువ్వని తెలుసుంటే హీరో కాదు జీరోలాగా నా దారిన నేను పోయేవాణ్ణి అంటాడు కోపంగా చూస్తూ. ఇప్పుడేదో వచ్చి నన్ను ఉద్ధరించినట్టుగా మాట్లాడుతున్నావేంటి? నువ్వు రాకపోయి ఉంటే నేను ఏదో విధంగా వాడితో ఫైట్ చేసి బయటపడేదాన్ని. అష్టదరిద్రులాగా వచ్చి నీతో నన్ను లాక్ అయ్యేలా చేశావు. ఏయ్ దుష్టశక్తి, మర్యాదగా మాట్లాడు. నేను రాకపోయి ఉంటే ఈ పాటికి నీ జీవితం కుక్కలు చించిన విస్తరయ్యుండేది. సహాయం చేసినందుకు thanks చెప్పకపోగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి అని వాదనకు దిగుతాడు. నన్ను ఇక్కడి నుంచి బయటపడేసి అప్పుడు thanks గురించి మాట్లాడు అని అంటుంది. ఆ డోర్ తీయటం నా వల్ల కాదు, నువ్వు ట్రై చేసుకుంటే ట్రై చేసుకో అని చెప్పి అక్కడ కూర్చొని పోతాడు. ట్రై చేసినా డోర్ రాదని మిథునా కూడా అర్థమై తను కూడా ఒక మూలన కూర్చొని ఇద్దరు అలా తిట్టుకుంటూనే అక్కడే వాలిపోయి నిద్రపోతారు. తెల్లవారుతుండగా డోర్ తీస్తున్న సౌండ్ వినపడి ఇద్దరూ మేలుకొని లేచి నిలబడతారు. డోర్ ఓపెన్ కాగానే అక్కడ మీడియా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఆ మాస్క్ వ్యక్తి ఎవరు? ఈ ప్లాన్ చేసింది ఎవరై ఉంటారు? మీడియా ముందు బుక్ అయిన వెంకట్ మిథున లైఫ్ ఎలాంటి టర్న్ తీసుకోబోతుంది? ఈ విషయం గౌతమ్కి తెలిస్తే గౌతమ్ రియాక్షన్ ఏంటి?
తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.